నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి S-CROSS ZETA. ఇందులో ఫోర్ వేరియంట్స్ ఉంటాయి: Sigma, Delta, Zeta, Alpha. Zeta, Alpha రెండు టాప్ ఎండ్ మోడళ్ళు. సిగ్మా, డెల్టా, సిగ్మా అంటే ఎల్డిఐ, డెల్టా అంటే వీడిఐ లెక్క ఉంటుంది. ఇది పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. లోపల నావిగేషన్ చిప్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering, alloy wheels, A B S, manual transmission, S H V S hybrid engine, twelve forty eight C C diesel engine. ఇది లీటర్కి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే మనం లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా జేకే కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ పాన పెట్టలేరు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. ఈ బండి ఇంజన్ లైఫ్ ఐదు లక్షలు ఉంటుంది సార్. డీజిల్ బండి కాబట్టి టెన్షన్ లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొడితే మన లొకేషన్ వస్తుంది. వచ్చి లైవ్లో నా దగ్గర మొత్తం నాలుగు ఎస్ క్రాస్ ఎస్ క్రాస్లు ఉన్నాయి. రెండు నెక్సా బ్లూ కలర్, ఒకటి వైట్ కలర్, ఒకటి గ్రే కలర్. ఆ గ్రే కలర్ది ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇంకా అప్లై చేయాలి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, బానట్ కూడా పాన పెట్టలేరు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు original, left side chassis original, అడ్డ frame original, A C condenser, radiator, engine seal ఉంది సార్. ఇంజన్ గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చేంజ్ చూసుకోరి, కంపెనీదే ఉంది, ఇంకా టైమింగ్ చేంజ్ చేంజ్ కాలే. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఏబిఎస్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను చెక్ చేయలేదు. Nexa blue colour Maruti S-CROSS ZETA, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. ఆటో క్లైమేట్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. Five speed gear box, manual transmission, navigation chip ఉంది సార్ బండిలో. చిప్ తీసుకోలే, కస్టమర్ ఇచ్చిండు. అది వేరే బండికి పనిచేయదు కానీ కొంతమంది అది కూడా తీసుకుంటారు. అదే ఒక కోటి రూపాయల మాల అయినట్టు బండితో వస్తుంది పుక్కానికి కొన్నప్పుడు మన వాళ్ళు దాన్ని కూడా తీసుకొని ఇంట్లో పెట్టుకుంటారు. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. Maruti S Cross Zeta, two thousand eighteen manufacturing, eighteen registration. Customer ధర ఎనిమిది లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి rear sensors, rear reverse camera and back wiper. ఈ వైపర్ వాటర్ బటన్ పైన ఇచ్చిండు. ఈ వైపర్కి ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు జేకే కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఈ డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది.
డోర్లు అన్ని ఒరిజినల్, ఎక్కడ పెయింట్ పడలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. Four power windows, power steering, push button start వచ్చింది. యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఒక్క కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ చిప్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.